హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. Dasara ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అసలు నవరాత్రులు అంటే ఏమిటి? దసరా ఉత్సవాల్లో అమ్మవారు 9 అవతారాల్లో ఎందుకు దర్శనమిస్తారు? ప్రకృతి ధర్మం కోసమే అమ్మవారు ఈ అవతారాలు ఎత్తారా? మనకు తెలియని విశేషాలు దసరా సందర్భంగా Dare media ద్వారా వీరంపాలెం శ్రీ బాలాత్రిపుర సుందరి పంచాయతన క్షేత్ర వ్యవస్థాపకులు, కాశీ, గయా, నైమిషారణ్యం తదితర పుణ్యక్షేత్రాల్లో హిందూ పరిరక్షణకు పాటుపడుతున్న ఎందరో శిష్యులను సంపాదించుకున్న గరిమెల్ల వెంకటరమణ సిద్ధాంతి వివరించారు. దసరా నవరాత్రుల్లో ఏం చేయాలో, ఎందుకు చేయాలో తెలియజెప్పారు. ఆ విశేషాలు ఆయన మాటల్లోనే.
పార్వతీపతే హర హర మహాదేవ. విశేషమైనటువంటి దేవీ శరన్నవరాత్రులు అంటే శరదృతువు ప్రారంభం కాగానే 9 రోజులు అమ్మవారిని అర్చించేటువంటి సమయం. దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా అమ్మవారు ఒక మాట చెబుతుంది. ఈ శరదృతువులో, ఈ ఆశ్వయుజ మాసంలో హస్తానక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ఈ సమయం నుంచి 9 రోజులు నేను భక్తుల యొక్క మనోరథం నెరవేర్చడానికి ఎవరు ఏ కోరికతోటైతే నన్ను ఉపాసిస్తారో, నన్ను ఆరాధిస్తారో వాళ్ళ యొక్క కోరికలన్నీ సఫలీకృతం చేసి వాళ్ళని అనుగ్రహిస్తాను నేను. అందుకని నాకు చాలా ఇష్టమైన సమయం అని దేవి భాగవతంలో అమ్మవారు చెబుతుంది. అందుకనే బ్రహ్మదేవుడు అంతటి వాడు భూలోకంలోకి వచ్చి సాక్షాత్తు అమ్మవారి స్వరూపం బగళాముఖి స్వరూపమైనటువంటి బాలాజీని ఉత్సవాలు చేసినటువంటి ఆరాధించిన సమయం అదే ఇప్పుడు తిరుపతిలో కూడా జరిగేటువంటి బ్రహ్మోత్సవం అంటే. ఇందులో 9 రకాలైనటువంటి దుర్గలు ఉంటారు. అసలు దుర్గా అంటేనే దుర్గే దుఃఖ వినాశిని. మానసికమైనటువంటి దుఃఖం కావచ్చు, శారీరకమైన దుఃఖం కావచ్చు, ఆర్థికమైన దుఃఖం కావచ్చు, ఎవరికి ఏ రకమైన సంతానం లేక దుఃఖం కావచ్చు, అలాగే మతి స్థిమితులు లేక దుఃఖం కావచ్చు, సర్వ దుఃఖాల్ని దుర్గే దుఃఖ వినాశిని. ఈ 9 రోజులు ఎవరు ఏ మనస్సంకల్పంతో నన్ను ఉపాసిస్తారో వాళ్ళ మనోరథాన్ని నెరవేరుస్తాను అని తల్లి దేవి భాగవతంలో చెబుతుంది. అందుకని ఈ బాలాత్రిపుర సుందరి పీఠంలో వీరంపాలెంలో ఈ 9 రోజులు నవాక్షర మూలమంత్రయుక్తం. నవ అనేటువంటి శబ్దం చాలా గొప్పది. బీజాక్షరాలు శక్తివంతమైన బీజాక్షరాలు 9. ఆ 9 బీజాక్షరాలను అనుసంధానం చేసి అమ్మవారికి నవాక్షర మూలమంత్రంగా నవ ఆవరణలు. అసలు అమ్మవారిని ఉపాసించాలి అంటే ఆవిడ చుట్టూ 9 ప్రాకారాలు ఉన్నాయి. ఆ 9 ప్రాకారాల్లో ప్రాకార దేవతలు ఉన్నారు. వాళ్ళని దాటి మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని ఉపాసించగలుగుతాం. అలాంటి మహాశక్తిని ఇక్కడ నవావరణార్చన పూర్వకంగా ప్రతి నిత్యం త్రికాలార్చన బాలాత్రిపుర సుందరికి చేసి సాయం సమయంలో ప్రతిరోజు 3:30 గంటల నుంచి సాయంకాలం 7 గంటల దాకా సంపూర్ణ చండీ హోమం. చండీ హోమం ఏమిటంటే ప్రకృతి బాగుండాలి, సర్వజనులు బాగుండాలి. ప్రకృతి బాగుంటేనే మనం బాగుంటాం. మనం ఒకరం బాగుండి ప్రకృతి బాగుండకపోతే సమాజం అంతా నాశనం అవుతుంది. అందుకని అమ్మవారి ఇవన్నీ దేనికోసం ఉద్దేశించినవి అంటే పృథివీ శాంతి, భూమి బాగుండాలి, అంతరిక్షకం శాంతి, ఆకాశము బాగుండాలి, వర్షాలు సమాంతరంగా ఉండాలి, గాలి సమాంతరంగా ఉండాలి, పంటలు చక్కగా పండాలి, వ్యాధులు లేకుండా ఉండాలి. ఇవన్నీ చూసేది ఎవరు? ప్రకృతిని పరిరక్షించేది ఆదిపరాశక్తి. అందుకే దేవీ శరన్నవరాత్రులు నుండి వ్యక్తిగతమైనటువంటి ప్రాధాన్యత లేదు ఇక్కడ. కేవలం ప్రకృతి ధర్మం బతకాలి. అందుకే అమ్మవారు దుష్ట సంహారం చేసి మహిషాసుర మర్దిని అవతారం ఎత్తింది. ఒకరోజు ఇంకా విశేష మహాసరస్వతి, అన్నిట్లకంటే జ్ఞానం కావాలి మనకి. అందుకని ఒకరోజు జ్ఞాన సరస్వతి స్వరూపంగా ఆవిడ కనపడుతుంది. మరొక రోజు మహాకాళికగా, బ్రెయిన్ ట్యూమర్ కానీ బ్రెయిన్ ఫీవర్ కానీ ఎలాంటి వచ్చినా కాళికాదేవి వల్ల తప్ప ఎవరి వల్ల తగ్గదు అది. అందుకని కపాలో కాళికారక్షే, ఆ కాళికాదేవిని ఒకరోజు ఉపాసిస్తున్నాం మనం మహర్నవమి నాడు. సర్వత్రా ఇంద్రియాల్ని జయిస్తేనే తప్ప అంతఃకరణలో ఉండేటువంటి ఆత్మశుద్ధి మనకు కనపడదు. అందుకే దేవీ శరన్నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కోరికని మనం వదిలిపెట్టి 10 రోజులు అమ్మని 9 రాత్రులు ఉపాసించిన తర్వాత 10వ రోజు నిశ్చలమైనటువంటి మనసుతోటి సర్వత్రా విజయం, నేను ఇంద్రియాల మీద మనస్సు మీద నేను విజయం సాధించాను. ఎందుకనంటే ఇంద్రియాలు నిత్య అసంతృప్తివాదులు, వాడి సంతృప్తి అనేదే లేదు. ఎన్ని చేసినా ఇంకో రకమైనటువంటి ఏదైనా ఉంటే బాగుండు అనుకుంటాం, ఎంత తిన్నా ఇంకో రకమైనటువంటి తిండి ఉంటే ఇంకా బాగుండు అనుకుంటాం. ఇంద్రియాలు అంత స్వార్థంతో ఉంటాయి. మరి మనసు కూడా అంతే. ఎన్ని పరమాత్ముడు మనకి ఇచ్చినా ఇంకా ఏదో పొందాలి, ఇంకా ఏదో పొందాలి, ఇంకా ఏదో ఇవ్వలేదు అని చింతతోటే ఉంటారు చాలా మంది. కానీ ఈ రెండు దుఃఖాల్ని కూడా జయించి 10 రోజులు మనస్సు మీద ఇంద్రియాల మీద అమ్మవారి యొక్క శక్తితో పోరాటం చేసి విజయదశమి నాడు ఈ యొక్క ఆత్మతోటి మనలో ఉండే బుద్ధితోటి వీటన్నిటిని కిందకి తొక్కిపెట్టి అమ్మవారికి సేవ చేసి ఆవిడ యొక్క అనుగ్రహాన్ని పొంది నిత్యానందం పొందడమే విజయదశమి అనేటువంటి దానికి పరిపూర్ణమైన నిర్వచనం. అమ్మవారు కూడా అందుకే అంటుంది. అలాంటి మహాచండీని మన పీఠంలో 13 అధ్యాయాలు, కాళీ సూక్తం, కీలకా స్తోత్రం, ధ్వజంతో సహా అమ్మవారి కోసమే చేస్తాం. 14 రకాల ఫలాలతోటి ఇన్ని రకాల పుష్పాలు దేనికోసం ఇవన్నీ అంటే, తల్లి నువ్వు సంతోషిస్తే జగత్ ఆనందంగానే ఉంటుంది. ఒక జీవితాన్ని ఇచ్చావు, నీకు సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చావు, నీ యందు నమ్మకాన్ని ఇచ్చావు, భక్తిని ఇచ్చావు, ఇంకా మనకు కావాల్సింది ఏముంది? అందుకని ఏ వ్యక్తికైనా ఈ మాల ధారణ చేసి భవానీ మాల వేసుకునేటువంటి మహాభక్తులు ఉన్నారు. అలాగే విశేషమైనటువంటి సంకీర్తన చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి యొక్క ఆంతర్యం ఒకటే, ప్రపంచం శాంతిగా ఉండాలి, ముఖ్యంగా ముందు మనం మనశ్శాంతిగా ఉండాలి. ఆ ఒక్కటి లేనప్పుడు మిగిలినవన్నీ ఉన్న దానివల్ల మనకి ఉపయోగం ఏం లేదు. అందుకే ప్రథమం శైలిపుత్రీత్యా, మొట్టమొదటి శైలిపుత్రి మహాదేవిగా ఉంది. ద్వితీయం బ్రహ్మచారిణి, రెండో రోజు బ్రహ్మచారిణి స్వరూపంగా ఉంది తల్లి. తృతీయం చంద్రఘంటేతి, చంద్రఘంటాదేవిగా మూడో రోజు అమ్మవారు ఉంటుంది. అలాగే తృతీయం చతుర్థి నాలుగో రోజు వచ్చేటప్పటికి కూష్పాండే చతుర్థకం, కూష్పాండ మహాదేవి. సంతానం కావాలి అంటే ఆవిడనే ఉపాసించాలి. పంచమ స్కందమాదేవి, స్కందుడికి ఎత్తుకున్నటువంటి తల్లి. షష్టం కాత్యాయని, సౌభాగ్యం కావాలి. ఎన్ని ఐశ్వర్యాలున్నా భార్యాభర్త ఇద్దరు ఉంటేనే అది ఆనందమైనటువంటి జీవితం. ఇందులో ఇద్దరిలో ఎవరు లేకపోయినా అది సౌభాగ్యం అనిపించుకోదు. భార్య లేకపోయినా భర్తకు సౌభాగ్యం పోయినట్టే. కాబట్టి ఉభయకి సంబంధించినటువంటిది. అందుకే సప్తమం కాళరాత్రిచ్చ, షష్ఠి రోజున కాత్యాయని పూజ చేస్తారు. అమ్మా, మా దాంపత్యాన్ని వృద్ధి చేయి, నీకు ఈ కుంకంతోటి, పసుపుతోటి, ఈ ఫలాలతోటి పూజ చేస్తున్నాను అని ఆరో రోజున కాత్యాయని దేవిగా పూజ చేస్తారు. ఏడో రోజు కాళరాత్రి మహాదేవి. ఆవిడ అకాలంగా వచ్చేటువంటి మృత్యువుని, అనుకోకుండా మీద పడేటువంటి ప్రమాదాల్ని, మనకి అనుకోకుండా కలిగేటువంటి క్షుద్ర బాధల్ని నివారణ చేసేటువంటిది కాళరాత్రి మహాదేవి. సప్తమం కాళరాత్రిచ్చ మహాగౌరీతి అష్టకం. ఎనిమిదో రోజు మహాగౌరి, ఈశ్వరుని మెప్పించి ఆయనలో సగ భాగాన్ని తల్లి నీలో ఎప్పుడు నేను సగంగా ఉండాలి అని కోరుకుంది. అందుకే ఎనిమిదో రోజు మహాగౌరిగా పూజ చేస్తారు. నవమం సిద్ధిమాప్రోక్త. ఈ ఎనిమిదో రోజు ఎందుకు చేశారు అంటే అన్యోన్యత. నేను చెప్పిన మాట నా భార్య వినాలి, భార్య చెప్పినటువంటి మాట నేను వినాలి, ఎప్పుడు నీలోనే సగమై ఉండాలి అనే భావనతోటి స్త్రీలు పురుషులు కూడా అమ్మవారిని ఎనిమిదో రోజుని ఈ రూపంగా ఆరాధిస్తారు. నవమం సిద్ధిదాత్రోతి, సిద్ధిదాత్రి అంటే నువ్వు ఏ సంకల్పంతో అయితే ఈ 8 రోజులు 9 రోజులు ఆవిడ ఉపాసించావో ఆ 9వ రోజు సిద్ధిమాతగా నీకు మంత్రసిద్ధి కావాలా, జపసిద్ధి కావాలా, మనోసిద్ధి కావాలా, సిద్ధులను అనుగ్రహించేటువంటి తల్లి ఆ 9వ రోజు ఉన్నటువంటి మహాదుర్గ. అందుకని 9 రోజులు కూడా యథావిధిగా ఉపాసించి 10వ రోజు దగ్గరికి వచ్చేటప్పటికి పరిపూర్ణమైనటువంటి నిత్యానందం. దేవీ శరన్నవరాత్రుల్లో ఏది మనం కోరుకుంటున్నాం? పూజలు చేస్తున్నాం, యజ్ఞాలు చేస్తున్నాం, యాగాలు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? వీటి యొక్క ఆంతర్యం ఏమిటి అసలు? ప్రశాంతమైనటువంటి జీవితం, ఆత్మ సంతృప్తి. పరమాత్మ నాకు ఇన్ని ఇచ్చాడు, ఇవన్నీ ఉన్నాయి. అందరికంటే కూడా మన కళ్ళతో మనం చూడగలుగుతున్నాం, మన కాళ్ళతో మనం నడవగలుగుతున్నాం, మన జిహ్వతో మనం మాట్లాడుతున్నాం. ఇదంతా భగవంతుడి అనుగ్రహమే కదా. మరి లేనివాడు ఎంత ఉత్కృష్టపడుతున్నాడు అంటే అతనికంటే మనం గొప్పవాడమే. అలాగే భగవంతుడు ఇచ్చినటువంటి దాంతో సంతృప్తిగా జీవించగలిగేటువంటి శక్తిని ఇచ్చేటువంటి తల్లి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కంటే కూడా పై స్థాయిలో ఉన్నటువంటి ఆది పరాశక్తి.
ఈ ముగ్గురికి కూడా ఆవిడే శక్తినిచ్చింది. కారణం ఏమిటి అంటే సృష్టి చేయమని బ్రహ్మదేవుని శాసించింది. ప్రతి జీవికి మధ్యాహ్నానికి 12 అయ్యేటప్పటికి ఆహారం కావాలి. ఆహారం పెట్టే బాధ్యత శ్రీమన్నారాయణమూర్తికి, స్థితికారకుడైన విష్ణువుకి ఇచ్చింది. అందుకే ఆయన భోగపురుషుడు, బంగారాలు, వెండిలు, ఆభరణాలు అన్నీ ఉంటాయి స్వామివారి దగ్గర. మరి మన కర్మలన్నీ కాల్చి మన పవిత్రంగా అట్టేపెట్టి నిత్యానందం పొందేటువంటి స్థితి ఎవరికి ఇచ్చింది అంటే ఈశ్వరుడికి అప్పచెప్పింది. ఆయన లయకార స్వరూపుడు. ఈ ముగ్గురికి ఆది పరాశక్తే ఈ మూడు శక్తులు ప్రసాదించి, నాయన సృష్టి బాగుండేలా చూడండి, నేను ధ్యాన ముద్రలో ఉంటాను. ఎలా ఉంటాను అంటే ధ్యాన ముద్ర ఎలా ఉంటుంది తల్లి అంటే, ఈ చేతిలో 5 చెరుకు దవలు ఉంటాయి, ఈ చేతిలో 5 తామర పుష్పాలు ఉంటాయి. ఇవేమిటి అంటే మనలో ఉండే పంచ ప్రాణాలు చేతితో పట్టుకుంది. మరి ఈ చేతిలో ఉండే చెరుకు దవ్వలు ఏమిటి? ఈ 5 కూడా ప్రకృతి, పృథివీ ఆపస్తేజో వాయురాకాశాలు. ప్రకృతిని మనలో ఉండే ప్రాణాన్ని చెరువు చేతితో పెట్టుకుని ఆవిడ ధ్యాన ముద్రలో మునిగిపోయింది తల్లి. ఇంతకంటే ఈ రెండు ఉంటే ప్రకృతిలో కావాల్సింది ఇంకేముంది? కాబట్టి అందుకని యథోచితంగా ఎవరి భక్తిని అనుసరించి వాళ్ళు మానసిక పూజ అంటారు. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టకపోయినా, పెద్ద పెద్ద పుష్పాలు లేకపోయినా, ఫలాలు లేకపోయినా మానసికంగా భగవంతుని అర్చించడం అమ్మవారిని, అది మానసిక పూజ. శారీరకంగా చేసేటువంటి పూజను, ధ్యాన రూపంగా చేసేటువంటి పూజ, పారాయణ రూపంగా చేసేటువంటి పూజ, మంత్రోచ్చారణతో చేసేటువంటి పూజ, యజ్ఞంతో చేసేటువంటి ఇవన్నీ అమ్మవారికే చెందుతాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. కాబట్టి ఇన్ని మార్గాలు అమ్మవారికి చేరేటువంటి కనుక ఈ నవరాత్రులు చాలా పరమ పవిత్రమైన రోజులు కనుక మనపూర్వకంగా అమ్మవారిని సేవించే ప్రతి వ్యక్తికి తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒక 5 నిమిషాలు ఆవిడ ముందు కూర్చుని నేను అడిగింది ఇవ్వలేదు ఏమిటి, నేను ఇది చేసాననేటువంటి చింత మనకు అక్కర్లేదు. కారణం ఏమిటంటే భగవంతుడి యొక్క గొప్ప గుణం ఏమిటంటే ఎప్పుడు ఏది నీకు ఏది సంప్రాప్తం చేయాలో, ఎప్పుడు అనుగ్రహించాలో పరమాత్మ కంటే సృష్టిలో తెలిసిన వాడు ఎవ్వరూ లేరు. అందుకని అది నీకు లభించకలేదు అంటే అది నీకు అవసరం లేదు కనుక అది లభించలేదు అంతే. ఈ యొక్క ధర్మాన్ని మీరు ఆచరిస్తే ఆనందంగా దేవీ శరణవార్తలు జరుగుతాయి. అమ్మవారి యొక్క తత్వం మనకు అర్థమవుతుంది. కాబట్టి అన్నిట్లకైనా విశేషమైనది జ్ఞానం. ఆ జ్ఞానం ఉంటేనే ఇవన్నీ మనకు తెలుస్తాయి. ఆ జ్ఞాన స్వరూపమైనటువంటిది మూలా నక్షత్రం. మూల అంటే మూలం దేనికైనా సరే అంకురం. ఒక పెద్దదైన మర్రి చెట్టుకి దాని విత్తనం ఎంత ఉంటుంది? నల్లపూసలో సగం ఉంటుంది. కానీ ఎంత పెద్ద చెట్టు దాగి ఉంది? అది అంకురము అంటారు దాన్ని. అదే మూలం. ఆ మూలమే మూలా నక్షత్రం నాడు నాకు జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి, ఈ దుఃఖం నుంచి నేను బయటపడాలి అంటే నాకు జ్ఞానం కావాలి. ఎలా పడాలి? అది దుఃఖం నుంచి బయట ఎలా పడగలుగుతాం? నేను చేయింది నాకేది రాదు, నేను చేసిందే నాకు వస్తుంది. ఈవేళ నేను బాధను అనుభవిస్తున్నాను అంటే ఎప్పుడో ఎవరన్నా హింస పెట్టుకుంటూ ఉంటాను, తత్ఫలితం వేళ అనుభవిస్తున్నాను. ఇది ఎవరు చెబుతారు మనకి? జ్ఞానం చెబుతుంది. ఆ జ్ఞానానికి మూలం ఎవరు? మహాసరస్వతి. అందుకే మూలా నక్షత్రం నాడు యథావిధిగా మంచి జ్ఞానవంతులుగా మనం చదువుకున్న విద్య కూడా మెమొరీ ఈ పురిలో నిక్షిప్తమై ఉండాలి అంటే అమ్మవారు సరస్వతి స్వరూపంగా ఉంది. ఇన్ని విశేషాలు ఉన్నాయి ఈ నవరాత్రులు మొత్తం అన్ని. దుఃఖాన్ని పోగొట్టేది, జ్ఞానాన్ని ఇచ్చేది, కర్తృత్వంలో ప్రతీకారిచ్చలు పోగొట్టేటువంటిది, జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది, ఆనందాన్ని ఇచ్చేటువంటిది, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటిది, దాంపత్య సుఖాన్ని ఇచ్చేటువంటిది, సంతానాన్ని అనుగ్రహించేది. ఈ 9 రోజులు 9 రకాల శక్తులు ఉన్నాయి ఈ యొక్క నవరాత్రులు. అందుకే ప్రతి గ్రామంలోనూ కూడా ఎంతో భక్తిగా ఈ శరన్నవరాత్రులు చేస్తున్నారు. మన బాలాత్రిపుర పీఠం వీరంపాలెంలో కూడా 20 రోజు మొత్తం మీద 18 గంటలు అర్చన, ఆరాధన, హవనం అంటే మహాయజ్ఞం, వీటితోటే 10 రోజులు అమ్మవారికి చేస్తాం సేవ. ఎవరు కూర్చున్నారు, ఎవరు చేశారన్నది కాదు, ఎంతమంది ఉన్నారన్నది కాదు, భగవంతుడి సేవ యథావిధిగా జరిగిందా లేదా, అంత మంత్రోక్తంగా ఉందా లేదా, ఈ ఆలోచనతో జరిగేటువంటి నవరాత్రులు తప్పకుండా ఇది సమాజానికి ఉపయోగపడాలి. ఈ శరన్నవరాత్రుల వల్ల సర్వజనులు ఆనందంగా ఉండి, ప్రకృతి బాగుండి, మనందరం ఆయుర్భాగ్యాలతోటి, అన్నిట్లకంటే ఏ పనైనా చేయాలంటే ఆయుష్ కావాలి, తదుపరి ఆరోగ్యం కావాలి, మూడోది ఐశ్వర్యం కావాలి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి, ప్రకృతి సుభిక్షమైనటువంటి వాతావరణంతో ధర్మ పరీక్షణ జరిగి సస్యశ్యామలంగా భూమంతా విరాజిల్లుతూ అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈ విజయదశమి ప్రారంభ సమయంలో మీ అందరికీ అమ్మవారి తరపుని శుభాశీస్సులు అందిస్తూ సర్వేజన సుఖినో.